ఏం చేస్తున్నావు మేడం?
పొంగనాలు పెడతానా సార్?
తీ పక్కరా, నేను వేస్తా అయిపోద్దు.
ఏం వద్దులే, నేను వేసుకుంటాను.
నువ్వు రాపా,
అయ్యో నేను వేసుకుంటాలే.
నేను వేస్తా చూస్తాను.
అయ్యో నేను వేస్తా కదా.
నేను వేస్తాంట, నువ్వు చూస్తాను.
ఒక గంట వెలిగించివే.
ఫస్ట్ టైం కదా, చూస్తాను.
నేను అస్సలు కాను అబ్బా పొయ్యి కాడ. నువ్వు కొద్దిగా జరుగు.
కానీలే ఉండు, చెప్పు ఫస్ట్ ఏం వేయాలో.
దాంట్లో అయితే నేను సోలా పొడి వేసాను. కొద్దిగా దగ్గరికి రా నాన్న. ఆహా, సోలా పొడి ఉప్పు వేసిన కలిపి పెట్టుకున్నా. ఇవి వేసాయి. ఇవి ఏంటి టమోటాలా?
టమోటాలే.
టమోటాలకు క్యాప్సికంకు తేడా తేడా తెలియదా? వేసేసి ఉండు ఉండు ఒక్క నిమిషం, దగ్గరికి రా బాగి. ఉండు, దగ్గరగా పెట్టు, అడిగి పెట్టు. అన్నీ వేసేసి ఇంకా
నేను వేస్తా చూస్తాను.
నువ్వు తట్ట అడ్డం పెడితే ఏం చూడాలా మేమాడా? ఇంకా దూరంగా.
నీలే
మా ఆయన ఫస్ట్ టైం పొంగనాలు కూడా వేసి పెడతా. నిజంగా యూట్యూబ్ పుణ్యమా అన్న యూట్యూబ్ వచ్చిన నుంచి నాకైతే చాలా రెస్ట్ దొరుకుతుంది అనమాట. ప్రతి హస్బెండ్ ఖచ్చితంగా ఏదో ఒక దానికి ఖచ్చితంగా
చూసాను, దాన్ని బాగా గమని.
అంతే అంతే. మా అబ్బాయికి వీడియో దీనికి ట్రైనింగ్ ఇచ్చి మా ఆయన వంట చేసేకి అబ్బా నా పని నిజంగా చాలా హ్యాపీగా. నేను ఆయన ధన్యవంతురాలు ఎవరన్నా ఉండారా?
నూనె ఇది
ఇచ్చా నీకే ఇచ్చా.
కొంచెం నూనె వేయాలా? బయటకు రావాలంట.
ఇక్కడిది బాగా బాగా దగ్గరగా. హస్బెండ్ వంట చేస్తూ ఆవిడైతే దాన్ని అలాగా నిలబడుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొకరు దూరంగానే బాబాయ్, దూరంగా ఇట్లరా ఇటురా ఇద్దరిని చూసారా నేను ఎంత బాగా నిలబడుకుంటే మా ఆయన వంట చేస్తుండు.
నువ్వు.
పొంగనాలు అది అట్లుంటుంది. కొద్దిగా కొద్దిగా వెయ్యే. చెప్పు, ఏదో డైలాగ్ వేస్తావు కదా నా మీద.
ఫస్ట్ టైం కదా, చెప్పాలి ఏదన్నా కానీ.
అవునా? కొద్దిగా కొద్దిగా వెయ్యి బాబు.
చాలే మూత పెట్టుంగా, నూనె ఎక్కువ వేసేసినావు బాగా.
ఓ నాకు తెలియదు కదా, కట్ చేద్దాం.
అవును కదా, చెప్పు వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోమని.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
వీడియో చూసే ప్రతి ఒక్కరికి లైక్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఏంటిది?
ఇదే గంట.
ఏమన్నా మంచివే, ఇది కోసేది ఇది.
ఏ ఇదే గంట కోసేది కాదు ఆడవాళ్ళక మాకు తెలిసిన నీకు తెలిసే మామా అట్లా.
నాకు తెలుసులే, నేను కూడా.
మరి గంట ఎందుకు అడిగినావు నీకు తెలిసింటే?
గెంటే ఇది దాని కడ్డే ఏదన్నా ఉంటుంది కదా,
నేను ఏం పెట్టుకొని కట్టే వాడతా. మా ఆయన షాక్ అయిపోయాడు. చూడు, ఒక దెబ్బకు రెండు పిట్టలంట.
అబ్బా మొత్తానికి అయితే క్లారిటీగా తిరిగేసింది. ఒక్క పొంగన కూడా చెడగొట్టకుండా. అప్పుడప్పుడు వంటలు కూడా చెప్పాలి నా మాట వినండి, నీ పిల్లానికే కాదు. ఉండు.
అది చూడు,
ఇటా
ఇంకా కాలలేదేమో చూడు.
నేను అక్కడ వానికి హ్యాండిల్ చేద్దునా? కాలేలే, అక్కడ వానికి హ్యాండిల్ చేద్దునా? ఇక్కడ నిన్ను హ్యాండిల్ చేద్దు.
నేను తీర్చలే, నువ్వు చెయ్యి ఎందుకు కాల్చుకుంటావు?
బా నీకు కాలుతుందేమో అని.
నాకు కాలదు, చెయ్యదులే.
నా ఐడియా ఎలా ఉంది?
బాగుంది.
సామాన్యంగా ఒప్పుకోరు అనమాట పిల్లల ఐడియాలు. అబ్బో ఇది నాలాగా కాలింది కోపంగా ఎర్రగా.
నేను తీర్చలే, నువ్వు మళ్ళీ చేయి పెట్టి చేయి కాల్చుకునే అవసరమా?
ఏమో బా గబక్కన వస్తుంది కదా అని.
ఓకే,
ఏం కాదులే, మధ్యలోకి అట్లా. ఐదు రెండు తీసేయండి, కాలిద్దాలి. ఒక వాయి వేద్దామా?
సరిపోతాయి అప్పుడే.
సరిపో, వేసేయండి ఒక వాయి.
పిల్లలు ఉన్నారు తినేది.
గింటి నిండా తీసుకొని
నేను వేస్తాను బా, నువ్వు వచ్చాకు.
చూసారా?
నేను వేస్తా కదా.
లేదు
అప్పుడంటే తెలియక ఇది వేసిన, ఇప్పుడు తెలిసినాక మళ్ళీ ఎందుకు వేస్తాను చెప్పు.
కరెక్టే లేదా? మంట పెద్దగా పెట్టేది కూడా నేర్చుకో.
అన్ని వేసినాక మంట పెడితే అదొక కిక్కు, తొందరగా కావుతుంది.
అవునా?
వేసేది నిదానం, మనం
అంతే అంతే అంతే, ఉండంగా ఉండంగా నేర్చుకుంటారు.
నేర్పించేదానికి నువ్వు ఉండే
ఏమన్నా ఇంకా కొత్తగా రెసిపీ ట్రై చేయాలంటే మా ఆయనకు ఒక చిన్న కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాడు ఓపిక్గా. చేస్తావా?
చేర్చా ఇంటికి.
చూడండి ఎంత భరోసాగా ఇస్తున్నాడో.
ఇదంతా ఏందో వీళ్ళు చదివి చదివి పెడతారు. మరి ఇదంతా వేసే పిండి.
మాకు వాయి వచ్చాదిలే.
ఓహో ఆయా.
చూడు ఒరి ఇట్రా చిన్నోడు, దగ్గరగా పెట్టు చూడు ఎట్ట వేసానో.
దగ్గరగా ఉంటుంది.
ఫోటో కొడతా.
ఫోటో రాదులే, ఊరికి వీడియోనే తీసాను. నూనె వేసేది. అదే తీస్తున్నావా బాయి?
కారం పట్టుమా సోపుజా.
నిజంగా అండి, మా ఆయన అలా వేస్తుంటే నేను ఇలా తింటుంటే చాలా బాగుంటుంది. ఒకప్పుడు నేను వేస్తుంటే ఆయన తింటూ ఉండే, ఈరోజు ఆయన వేస్తుంటే నేను తింటుండే అనమాట. అబ్బా దగ్గరగా పెట్టు.
తిను, నువ్వే తిను, నేను చేసినది నువ్వే తిను.
నిజంగా తీసుకొని బాగానే నువ్వు చేసినది నిజంగా. ఇదో కెమెరామ్యాను
ఇక్కడ పెట్టు
బాగాలేదా? అక్కడ ఉండు, ఉండు, ఉండు. కట్ చేద్దాంలే. కళ్ళేలే ఇంకా పెట్టురా.
ఏంది ఇది?
మళ్ళీ మాట్లాడవా?
కట్ చేసి
చూడండి ఎలా ఉన్నాయో,
కొద్దిగా వాయిస్ గట్టిగా ఇవే.
చూడండి ఎలా ఉన్నాయో వంటలు.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన నా కోసం వంటలు వేసి ఇచ్చాడు అనమాట. అబ్బా, ఎంతో టేస్టీ టేస్టీ వంటలు వేసి ఇచ్చాడు. ఇంకా ఇవి తినడమే లేట్ అనమాట. ఖచ్చితంగా వీడియో ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు మేమిద్దరం టేస్ట్ చేసి చెప్తాం ఎలా ఉన్నాయనేది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే పొంగనాలు వేసుకున్నాం మేమిద్దరమే. అందరినీ నిద్రపిచ్చేసి పిల్లలందరికీ టిఫిన్ తినిపించేసి ముందుగానే ఇప్పుడైతే మేమిద్దరం వేసుకున్నాం అనమాట. ఇవి అందరూ తిన్నారు, ఇంకా మేమిద్దరం తిందురు రండి ఫ్రెండ్స్ అందరూ. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, మన వీడియోస్ మీ వరకు వస్తాయి. లాస్ట్ సారి మా ఆయన చెప్పనీకి రాదు, అందుకని నేనే చెప్తున్నాను. అవునబ్బా?
అవును. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
8 వేసుకునేవా?
9.
సరేలే, పచ్చడి వేయంగా. మా ఆయన కొద్దిగా డైటింగ్ చేస్తాడు అబ్బా, అందుకని ఏదైనా కూడా లిమిట్గా తినాలని ఇప్పుడు నుంచి కొద్దిగా అలా స్టార్ట్ చేసిండు అనమాట. చాలు చాలు చాలులే, ఇంకా చెప్పేసే వాళ్ళకి last.
Bye friends, video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends, thank you so much friends, ఇంతవరకు వీడియో వచ్చినందుకు thank you so much. Bye.